నమస్తే, నేను ముంబై నుండి సోనాల్ మెహతాను. నేను మరియు నా కుటుంబం 18 సంవత్సరాలుగా భగవద్ధర్మాన్ని అనుసరిస్తున్నాము. శ్రీ అమ్మా భగవాన్ మమ్మల్ని వారి దివ్య శరణులోకి తీసుకున్నప్పటి నుండి మా కుటుంబం అసంఖ్యాకమైన అద్భుతాలను చూసింది. మేము భగవద్ధర్మంలోని ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ వస్తున్నాము. కుటుంబంలో ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి ఇవి మాత్రమే కాకుండా సంబంధాలలోని గాయాలు కూడా ఎలా నయమవుతాయో ప్రత్యక్షంగా చూశాము. మేము జైన మతాన్ని అనుసరిస్తాము. అందులో హోమాలను నిషేధిస్తారు. అయితే శ్రీ భగవాన్ స్వయంగా హోమాల యొక్క ప్రాముఖ్యతను మరియు భగవద్ధర్మంలో చేసే హోమాలు సాంప్రదాయ పద్ధతిలో చేసే వాటికి పూర్తిగా ఎలా భిన్నంగా ఉంటాయో, దాని ద్వారా ఒకరు తమ లౌకిక జీవితంలోనే కాకుండా తమ చైతన్యాన్ని కూడా ఎలా పెంచుకోగలరో తెలియజేశారు. అప్పటి నుండి మేము మరియు మా కుటుంబం క్రమం తప్పకుండా అన్ని హోమాలకు హాజరవుతున్నాము. హోమాలలో పాల్గొన్న తర్వాత మా కుటుంబం అనేక అద్భుతాలను చూసింది. అయితే సుదర్శన హోమం అనంతరం జరిగిన ఒక ప్రాణాలను రక్షించే అద్భుతాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సుదర్శన హోమం సమయంలో మేము మా కుటుంబం మొత్తం కోసం రక్షాకవచం కోరుతూ ప్రార్థించాము. హోమమైన మరుసటి రోజు నా పెద్ద కుమారుడు విరాజ్ ముంబైలోని రద్దీగా ఉండే మెరైన్ డ్రైవ్ మార్గంలో తన శక్తివంతమైన భారీ బైక్ను నడుపుతున్నాడు. వేగంగా వెళ్తున్న అతని బైక్ ముందు అకస్మాత్తుగా ముగ్గురు వ్యక్తులు కనిపించారు. వారిలో ఒక అబ్బాయి అకస్మాత్తుగా అతని ముందుకు వచ్చాడు. విరాజ్ వెంటనే స్పందించి తన శక్తినంతా ఉపయోగించి బ్రేకులు వేశాడు. అతను ఆ క్షణంలో స్పందించకపోతే ఆ వ్యక్తికి తీవ్ర ప్రమాదం జరిగే అవకాశం ఉండేది. బలంగా బ్రేకులు వేయడం వల్ల బైక్ దాదాపు 20 అడుగుల దూరం స్కిడ్ అయ్యి విరాజును రోడ్డుపైనే ఈడ్చుకెళ్ళింది. చివరకు బైక్ మొదటి లేన్లోని పాత్ వైపే పడిపోయింది. మెరైన్ డ్రైవ్ వేగంగా కదిలే ట్రాఫిక్కు ప్రసిద్ధి చెందింది. కానీ ఆ క్షణంలో రోడ్డు పూర్తిగా ఖాళీగా ఉంది. ఇది అత్యంత అరుదైన విషయం. రోడ్డుపై ఉన్న ఈ అసాధారణ నిశ్శబ్దం ఒక దైవిక జోక్యం లాగా అనిపించింది. విరాజ్కు లోతైన గాయాలు చర్మంపై రాపిడి అయ్యాయి మరియు అతని మొబైల్ ఫోన్ పూర్తిగా దెబ్బతింది. అదృష్టవశాత్తు దగ్గరలో ఉన్న పలువురు వ్యక్తులు సహాయం చేయడానికి పరిగెత్తుకొచ్చారు. ఈ సంఘటనను మరింత దిగ్భ్రాంతికి గురిచేసిన విషయం ఏమిటంటే గతంలోని ఒక విషాదకరమైన జ్ఞాపకం.
అదే ప్రదేశంలో సంవత్సరాల క్రితం విరాజ్ కజిన్ కోడలకు ఒక భయంకరమైన ప్రమాదం జరిగింది. ఆమె తల రెండుగా చీలిపోయి అక్కడికక్కడే మరణించింది. ఆ నష్టాన్ని కుటుంబం ఇప్పటికీ తీవ్ర దుఃఖంతో గుర్తు చేసుకుంటుంది. కానీ ఈరోజు విరాజ్ అదే విధమైన పరిస్థితి నుండి, ఒక మృత్యు అంచు నుండి బయటపడ్డాడు. ప్రమాదం యొక్క తీవ్రత ఉన్నప్పటికీ అతను పూర్తిగా స్పృహతో మరియు నిలకడగా ఉన్నాడు. ఇది శ్రీ అమ్మా భగవాన్ ప్రసాదించిన రక్షా కవచం కారణంగా మాత్రమే సాధ్యమైంది. ఇది నిజంగా ఒక ప్రాణరక్షక దైవ అద్భుతం. శ్రీ అమ్మా భగవాన్ దివ్య కమల పాదాల వద్ద మా శాశ్వత కృతజ్ఞతలు. జై బోలో రక్షా కవచ ప్రదాత శ్రీ అమ్మా భగవాన్కి జై.